ఎవడికెవడు తోడురా ఈ లోకంలో, ఎవడు రాడు నీకు తోడు ఈ లోకంలో. ఎవడికెవడు తోడురా ఈ లోకంలో, ఎవడు రాడు నీకు తోడు ఈ లోకంలో. ధనముతోనే ముడిపడిన ఈ బంధాలు ఎలా చెబుతావురా నీకున్నవని అనుబంధాలు. పసితనమున నీపై చూపిన ప్రేమలు కాలంతో పెరిగే నీపై కక్షలు. నీ వాడెవడు పరాయి వాడెవడు, నీ వాడెవడు పరాయి వాడెవడు, నిన్ను నిండా ముంచెదాకా నీకు తెలువదు. ఎవడికెవడు తోడురా ఈ లోకంలో, ఎవడు రాడు నీకు తోడు ఈ లోకంలో. సంపాదనతోనే విలువ నీ ఇంటిలో, నీ సంపాదనతోనే విలువ నీ ఇంటిలో. నిన్ను నిన్నుగా గౌరవించేటోళ్ళు ఎంతమందిరో, అధికారం ఆస్తి అంత పక్కనెట్టురో. అప్పుడిచ్చిన విలువ నీకే అసలైనదిరో. ఎవడెప్పుడు పోతాడో ఎవరికి ఎరుక, ఎవడెప్పుడు పోతాడో ఎవడికి ఎరుక. ఉన్నన్ని రోజులు ఉండరో ఎవరికి హాని తలపెట్టక. ఎవరికెవడు తోడురో ఈ లోకంలో, ఎవడు రాడు నీకు తోడు ఈ లోకంలో.
Subscribe my channel.